రెండు రూపములు ఉన్నాయి. ఒకటి కనపడే రూపం, ఒకటి కనపడకుండా ఉండే రూపం. నీళ్లు చూడండి, కంటికి కనపడుతున్నాయి మనకి. మీరు వాటిని ఒక పాత్రలో పోయండి, క్రింద బాగా మంట పెట్టండి,
కొంచెం సేపటి తర్వాత చూస్తే పాత్రలో నీళ్ళు ఉండవు. ఏమైపోయింది?
అవి ఆవిరిగా మారి గాలిలో కలిసాయి. సూక్ష్మ రూపంలో ఉన్నది అది, కనపడేంత రూపం దానికి లేదు. దొంగతనం పోయింది, స్థూలత పోయింది. సైంటిస్టులు తెలిసినటువంటి వాళ్ళు అట్లా ఆవిరైనటువంటి పదార్థాన్నంతా మళ్ళీ చల్లబరిస్తే నీళ్ళు అవుతాయి. వస్తువు లేకుండా పోదు. ఒకప్పుడు స్థూలంగా ఉన్నప్పుడు కనపడుతుంది, సూక్ష్మంగా ఉన్నప్పుడు కనపడదు. ఆ నీళ్ళని అందులో ఉండి వేడి తీసేసేయండి, రాయి అయిపోతుంది. మంచు గడ్డలు ఉన్నాయి చూడండి, ఎంత గట్టిగా ఉంటుంది. ఆ మంచుగడ్డ తీసుకుని ఒక రాయి తీసుకుని తల మీద కొడితే తల పైకి పోతుంది, నీళ్లే అది. అట్లా వస్తువులు మార్పులు చెంది అది స్థూల రూపంలో ఉన్నప్పుడేమో కనపడుతుంది, అది సూక్ష్మ రూపం ధరిస్తే కనపడదు. అంతేగాని వస్తువు లేకుండా పోదు. అంచేత ప్రపంచానికి ఉనికి ఉంది, ఇది సత్పదార్థం. అలాగే ఈ శరీరాలలో ఉండేటువంటి జీవులు ఉన్నారు చూడండి, ఇచ్ఛాద్వేషం, ప్రయత్నం, సుఖం, దుఃఖం అనే జ్ఞానం, ఈ గుణాలు కలిగినటువంటి వస్తువు. భూమిలో కోరిక లేదు, భూమిలో జ్ఞానం లేదు, భూమి ప్రయత్నించదు, భూమిని భూమి ఎవరిని ద్వేషించదు, ఎవరిని ప్రేమింపదు. ఈ గుణాలు ఎవరివి? ఇవి జీవునివి. అట్లాగే గాలిలో కానీ, వాయువులో కానీ, ఆకాశంలో కానీ, అగ్నిలో కానీ ఈ గుణాలు లేవు. జ్ఞానము, తెలివి, కోరిక, దాన్ని ఇచ్ఛ అంటాం చూడండి. ఆ తర్వాత కోరిన దాని కొరకు ప్రయత్నం చేయటం, ఉత్సాహం అంటాం ఇంకొక పేరు. ఆ తర్వాత సుఖము, దుఃఖం, ఒక వస్తువుని ద్వేషించడం, వైరభావం, ఇవి జీవుని గుణాలు. ఈ జడ పదార్థ గుణాలు కావు. అలాగే పరమేశ్వరుడు కూడా ఒక తత్వం. గుణములు కలిగిన వస్తువులకు పదార్థం అంటాం మనం. గుణములు ఉన్నటువంటి వస్తువు ఉంటుంది, దానికి ఉనికి ఉంటుంది. ప్రపంచానికి ఉనికి ఉన్నది, జీవులకు ఉనికి ఉన్నది. అంటే ప్రపంచం ఉంటుంది. ఒకప్పుడు కనపడే రూపంలో ఉంటుంది, ఒకప్పుడు కనపడకుండా ఉండే రూపంలో ఉంటుంది.
అటువంటి వస్తువు అది, దానిలో ఆ స్వభావం ఉన్నది. ఇంకొకటి జీవులు ఉన్నారు, వీళ్ళు ఎప్పుడు ఉంటారు, లేకుండా పోయే వస్తువులు కాదు ఇవి. జ్ఞానాది గుణములు ఉన్న చోటంతా జీవుడు ఉన్నట్టు అర్థం. ఇప్పుడు రెండు రకాల పదార్థాలు, జీవులు, జ్ఞానాది గుణములు కలిగిన పదార్థాలు ఒకటి, ఇవి లేని పదార్థం ప్రపంచం. ఈ రెండు ఇవి రెండు సత్పదార్థాలే. వీటి రెంటిని కలిపి ప్రపంచంగా మార్చేటువంటి ఇంకో సత్పదార్థం ఉన్నది, దాన్ని మనం దేవుడని, పరమేశ్వరుడని, పరమ పరమాత్మ అని అంటాం. అది కూడా సత్తే, దానికి ఉనికి ఉంటుంది. అది లేకపోతే ప్రపంచమే లేదు. ఈ విధంగా ప్రపంచంలో సత్ అని చెప్పగలిగినటువంటి పదార్థాలు మూడు ఉన్నాయి. ఈశ్వరుడు సత్, పరమేశ్వరుడు భగవంతుడు సత్, జీవులు సత్, అలాగే ఈ ప్రపంచం కూడా సత్. ఈ మూటిని సత్ అనే పేరుతో చెబుతారు. కానీ సత్యం అనేది ఉన్నది చూడండి, ఈ మూటిల్లో ఏది ఉత్తమమో దానికి సత్యం అని పేరు. సత్సు ఉనికి కలిగినటువంటి పదార్థాలలో యత్ సాధు ఏది ఉత్తమమైందో దానికి సత్యము అని పేరు. ఆ సత్యం అనేది భగవంతునికి పేరు. ఎందుకంటే ఉనికి కలిగిన మూడు, ఉనికి ఉండటంలో ఉండటంలో మూటికి తేడా లేదు, మూడు ఎప్పుడూ ఉంటాయి. ఇది ఒకదానికంటే ఒకటి ముందు కాదు, వెనక కాదు. ఇవి లేకుండా ఎప్పుడు పోవు. ఈ ప్రపంచానికి మూలతత్వాలు ఇవి. ఈ మూలతత్వాలు ఉన్నంత వరకు ప్రపంచం ఇట్లా ఉంటూనే ఉంటుంది. ఒకప్పుడు కనపడుతూ ఉంటుంది, ఒకప్పుడు కనపడకుండా ఉంటుంది. ఒకప్పుడు కనపడుతూ ఉన్నప్పుడే పగలది, కనపడకుండా ఉంటే రాత్రి. రాత్రింపగళ్ళు ఎట్లా మారుతూ ఉంటాయి అట్లా ఈ ప్రపంచం ఒకప్పుడు కనపడే రూపంలో ఉంటుంది, ఒకప్పుడు కనపడని రూపంలో ఉంటుంది. జీవులు ఎప్పుడూ ఉంటారు. ప్రపంచం కనపడుతూ కనపడకుండా రెండు రకాలుగా ఉంటుంది. దేవుడు ఎప్పుడు ఉంటాడు. అందుకని మూటికి సత్పదార్థములని పేరు. ఈ మూటిల్లో ఉత్తమం పరమేశ్వరుడు. అతనిలో ఉండే ఉత్తమ గుణాలు వీటిల్లో లేవు. ఈ ప్రపంచంలో ఉండే గుణాలు వేరు, రూపం, రసం, గంధం, స్పర్శ, సంఖ్య, పరిమాణం, ఈ గుణాలు ఉన్నాయి. ఆ తర్వాత జీవునిలో రాగము, ద్వేషము, తెలివి, కోరిక, ఈ గుణాలు ఉన్నాయి. అవి ఈ ప్రపంచంలో లేవు, జడ పదార్థంలో లేవు. అలాగే పరమేశ్వరుల్లో ఈ రెంటిల్లో ఉండే గుణాలు కాక విశిష్ట గుణాలు ఉన్నాయి. పరమేశ్వరుల్లో రాగం లేదు. పరమేశ్వరులో పరమేశ్వరుడు ఒకరిని ఎక్కువ ప్రేమించడు, ఒకరిని తక్కువ ప్రేమించడు. పరమేశ్వరుల్లో ఎవరిని ద్వేషించే గుణం లేదు, ఎవరు శత్రువు కాదు అతనికి. రాగద్వేషాలు పరమేశ్వరుడు లేవు. మనం సుఖ దుఃఖాలు అనుభవించినట్లు పరమేశ్వరుడికి సుఖ దుఃఖాలు లేవు.
పరమేశ్వరునికి మనకు తేడా ఏమిటి? ఆ విధంగా ఆ వస్తువు వేరు, జీవులు వేరు, ప్రపంచం వేరు. ఈ మూడు సత్పదార్థాలు. ఈ మూటిల్లో ఉత్తమ గుణము కలిగినటువంటిది పరమేశ్వరుడు. అందుకని దానికి సత్యం అని పేరు. సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ. బ్రహ్మ అనేది కూడా పరమేశ్వరునికి ఒక పేరు. ఆ బ్రహ్మ ఎటువంటిది? అనంతం, దానికి అంతం లేదు, వ్యాపక వస్తువు. దానిలో జ్ఞానం తప్ప అజ్ఞానం లేదు. పరమేశ్వరుడికి అజ్ఞానం అంటే అది లేదు. మనం దేవుళ్ళు అనుకునేటువంటి రాముడికి, కృష్ణుడికి, ఇంకా ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ అజ్ఞానాలు ఉన్నాయి. కానీ పరమేశ్వరుడికి అజ్ఞానం లేదు, అది కేవలం జ్ఞానం. ఆ తర్వాత సత్యం, ఉనికి కలిగినటువంటి ఉన్న వస్తువులన్నిటిలోనూ ఉత్తమమైనటువంటి వస్తువు. అందుకని ఇది బ్రహ్మ లక్షణం, పరమేశ్వర లక్షణం. సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ. ఈ తత్వాన్ని తెలుసుకోవడమే మానవ జీవితానికి లక్ష్యం. వాడే మానవుడు. ఎందుకంటే మనుష్య దేహంలో ఉన్న జీవుడే ఈ తత్వాన్ని తెలుసుకోగలుగుతాడు. మరొక చోట ఇది లభ్యం కాదు. అస్థి ఇత్యేవ ఉపలబ్ధవ్య. ఈ మనుష్యుడు కూడా ఈ తత్వం ఒకటి ఉన్నదని తెలుసుకుని ప్రయత్నం చేస్తేనే లభిస్తుంది. లేదనుకునేవాడు ప్రయత్నం చేయడం వాడికి లభించదు. పైగా ఈ మానవ శరీరంలోనే ఇది సత్వాన్ని తెలుసుకోవడానికి వీలవుతుంది. అందుకే దయానందుడు మానవుల మీద కరుణతో, దయతో మనం పరమేశ్వరుని తెలుసుకోవాలి. అందుకు వేదాలు తోడ్పడతాయి. భగవంతుడు మానవులకే వేదాలు ఇచ్చాడు, ఇంకెవరికి ఇవ్వలే. జంతువులకు లేదు, పక్షులకు లేదు, క్రిములకు కీటకాలకు లేదు, వాటికి ఆ యోగ్యత లేదు. ఆ క్రిములు, కీటకాలు, పశువులు, పక్షులు ఎప్పుడైనా మానవుడు అయ్యి భగవంతుని తెలుసుకుని ముక్తిని పొందాలి. అందుకని భగవంతుడు వేదముల ద్వారా తనను తెలుసుకున్న వారికే ఆనందం లభిస్తుంది అని తెలియజేశారు. అది దయానందుడు గ్రహించారు. దయానందుడికి పూర్వ ఋషులు వ్యాసాదులు గ్రహించారు. ఈ యుగంలో గ్రహించినటువంటి గొప్పవారు వ్యక్తుల్లో దయానందుడు ఒకడు. ఆయనే ఒకడే ఋషి. శంకరాచార్యులు జ్ఞానం కలవాడే కానీ, పండితుడే కానీ ఋషి కాలే. ఎవడు వేదములను తెలుసుకుని వేదార్థాలు తెలుసుకుని అందరికీ వేదబోధ చేయగలుగుతాడో వాడు ఋషి. అట్లా ప్రాచీనుడు, వశిష్ఠుడు, వామదేవుడు, విశ్వామిత్రుడు, ఇంకా ఏమేమో పేర్లు నేను చెప్పేది నేను చాలా మంది ఉన్నారు.
ఈ యుగంలో శంకరుడు వేదాలు తెలుసుకోలే, అందుకని శంకరుణ్ణి ఆచార్యుడు అన్నారు. ఆయనేవో కొన్ని ధర్మాలు కనిపెట్టి అట్లా నడుచుకోమని ఇతరులకు చెప్పాడు, అంతవరకే. వేదాన్ని బోధించలే. అలాగే రామానుజులు, అలాగే మధ్వాచార్యులు, అలాగే నింబార్కాచార్యులు. అందుకని వీళ్ళ వా వాదాలన్నీ అద్వైతం కానీ, ద్వైతం కానీ, విశిష్టాద్వైతం కానీ, ద్వైతాద్వైతం కానీ, విశుద్ధద్వైతం కానీ, ఇవి వారు చెప్పినటువంటి మతాలు. ఇవి వ్యక్తులకు సంబంధించినవి. వ్యక్తి జ్ఞానం ఎంత ఉంటుంది? వ్యక్తి జీవుడు అల్పుడు, వాడి జ్ఞానం అల్పం, ఎంత పెరిగినా అల్పమే. జీవుడు ఎన్నడూ సర్వజ్ఞుడు కాలేడు. అందుచేత ఈ జీవులు ఏర్పరిచినటువంటి మతాలలో హెచ్చుతగ్గులు, కొట్లాటలు ఇవన్నీ జరుగుతాయి. అందుకని పరమేశ్వరుడు చెప్పినటువంటి వేదమతం ఉన్న చూడండి, దాని ధర్మం అంట. అది ఒక వ్యక్తి సొత్తు కాదు, ఒక వ్యక్తి చెప్పింది కాదు. పరమేశ్వరుడు ప్రపంచాన్నంతా సృష్టించినవాడు, ప్రపంచ పదార్థాలన్నీ ఆయనకి తెలుసు. ఇందులో జీవుడు చిక్కుకుని ఉన్నాడే, వీడు బయటపడాలంటే ఏం చేయాలని భగవంతునికి తెలుసు, మార్గం భగవంతునికి తెలుసు. అందుకని వేదములు తెలుసుకుని, వేదముల ద్వారా మార్గం తెలుసుకుని జీవుడు మోక్షాన్ని పొందడానికి, ఆనందాన్ని అనుభవించడానికి వీలు ఉంటుంది. ఆ కార్యం ఈ యుగంలో దయానందుడు చేశారు. అంతకు పూర్వం ఋషులు చేశారు. వేద ప్రచారం ఉన్నంత వరకు లోకంలో ఇటువంటి స్థితి ఉంది. మధ్యకాలంలో అది పోయి ఈ యుగంలో దయానందుడు మనకి చేసినటువంటి ఉపకారం. ఆ విధంగా దయానందుడు వేద సందేశాన్ని మన దాకా అందించాడు. ఆ ఋషిని మనం గుర్తుపెట్టుకుంటాం, అలాగే ప్రాచీన ఋషుల్ని గుర్తుపెట్టుకుంటాం. ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ ఆ వేద విద్యను నేర్చుకోవాలి. తెలుగులో పూర్ణంగా రాలే ఇంకా వేదాలు, సంస్కృతంలో ఉన్నాయి. ప్రయత్నం చేసేవాళ్ళు చేస్తున్నారు. ఎవరో హైదరాబాదులో వేదాలను ప్రచారం చేస్తాం, మేము ప్రకటన చేస్తాం, అన్ని వేదాలను తెలుగులో వస్తామని చెప్పారు. కానీ వాడు చచ్చిపోయినాడు. అతనికి అన్ని వేదాలను ప్రకటించే యోగ్యత లేదు. అనధికార చేస్తా అతను పొందుతున్నాడు. ఎవరి చేతనా పండితుల చేత చేయించడానికి పండితులు కూడా తెలుగులో లేరు. అతను మూడు లక్షల డబ్బు వచ్చింది, చందాలు ఇచ్చారు, ఆశపడ్డారు, వేదాలు తెలుగులో వస్తాయి మేము చదువుకుందామని. కానీ ఆ ప్రచురణ చేసేటువంటి వాడి యోగ్యత తెలియక అతనికి డబ్బులు ఇచ్చారు. అతను ఏం చేయలేకపోయినా, అతను అసమర్థుడు. ఆ తర్వాత రోగిష్టై చచ్చిపోయినాడు. అతను కేవలం ఒక్క వేదం మాత్రం, యజుర్వేదం, ఈ డబ్బులతో తంటాలు పడి తెలుగు లిపులే అచ్చు వేయగలిగాడు. అర్థం పర్థం రాయడం అతనికి రాదు, అతనికి చదువు రాదు. అతనికి కొన్నాళ్ళు నేను చదువు చెప్పాను.
కానీ అతను ఏదో ఆశపడ్డాడు, చేద్దాం అనుకున్నాడు. కానీ సామగ్రి కూడా అతనికి తెలియదు. ఎవరున్నారు వేదాలను తెలుగులో చేయగల వాళ్ళు? దయానందుడు హిందీలో రాశాడు, సంస్కృతంలో రాశాడు. సంస్కృతం హిందీ రెండు భాషలు వచ్చిన వాళ్ళు కావాలి. ఆ ఋషి భావాన్ని తెలుసుకోవాలి, తెలుగులో దాన్ని చక్కగా పెట్టగలగాలి. అటువంటి యోగ్యులైనటువంటి పండితులు తెలుగుదేశంలో లేరు. తిరుపతి వాళ్ళు అచ్చు వేస్తున్నారు తెలుగులో, ఋగ్వేదం వేశారు, ఇంకా తగిన వేదాలు వేసినట్టు లేదు, వేస్తున్నా ఉన్నారు. కానీ సంస్కృతంలో తెలుగులో తెలుగు లిపిలో వేస్తున్నారు. ఒకవేళ అర్థాలు రాస్తుంటే అది సాయనుడు మొదలైనటువంటి వాళ్ళు రాసినటువంటి అర్థాలు ఉన్నవే అవి వేస్తున్నారు. సాయనుడు ఋషి కాడు, లౌకిక భాష మీద ఆధారపడి అతను వేదాలకు అర్థం రాశాడు. అతని కాలం యాజ్ఞిక కాలం. ఈ దేశంలో యజ్ఞాలు చేస్తుండేవాళ్ళు చాలా మంది. వేదాలనే ఆధారంగా పెట్టుకుని వేద మంత్రాలతోనే యజ్ఞాలు చేసేవాళ్ళు. కానీ ఆ వాళ్లకు వేద రహస్యం తెలియదు. వేద మంత్రాలతో యజ్ఞాలు చేసి పశువులను చంపడం, హింసాత్మకమైనటువంటి యజ్ఞాలు కూడా చేస్తూ వచ్చారు. ఆ కాలం నాటి వాడు సాయ సాయనుడు. అతను అంతకంటే ఎక్కువ ఊహించలేకపోయినాడు. అతడు నాలుగు వేదాలకు భాష్యం రాశాడే కానీ యజ్ఞపరంగా మాత్రమే రాశాడు. అందువల్ల అతని భాష్యం అంతా తప్పులే. అంతకు పూర్వం ఉన్నటువంటి ఋషులు రాసినటువంటి గ్రంథాల సహకారంతో రాయలే. పూర్వం ఋషులు ఆరణ్యకాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణ గ్రంథాలు, ఇంకా వేద అంగాలు కొన్ని రాశారు. వాటిని అన్నింటినీ చదువుకుని వాటన్నిటినీ తెలుసుకుని వ్రాసిన వాడు కాదు. లౌకిక సంస్కృతం దాన్ని ఆధారంగా పెట్టుకుని వ్రాయబట్టి సాయన భాష్యం తప్పులయ్యింది. దయానందుడు ఆ తప్పులు ఎత్తి చూపించాడు. ఆ విధంగా దయానందుడు ఈ కాలంలో వేదార్థాలు తెలుసుకుని వేదానికి భాష్యం చేసినటువంటి ఋషి. ఋషి అంటే మంత్రద్రష్ట అని పేరు. మంత్రాన్ని చూడాలి వాడు, మంత్రాన్ని రాసిన వాడు కాదు. చాలా మంది ఐతిహాసికులు ఎవరో ఋషులు రాసిన గ్రంథాలు అనుకుంటున్నారు. ఋషులు రాయలే, ఋషులు ప్రచారం. వారు ఆ మంత్రాన్ని సమాధిస్థులై ప్రపంచం మరిచి భగవంతునితో సాక్ష భగవంతుని సాక్షాత్కారం చేసుకుని ఆ భగవంతుల్లో ఉండే జ్ఞానాన్ని వాళ్ళు పొందారు. అందుకని ఋషులకు మంత్రద్రష్టలని పేరు. ద్రష్ట అంటే దర్శనం చేసుకున్నవాడు. ఋషి దర్శనార్థం. ఋషి శబ్దానికి అర్థం దర్శకుడు.
అంటే మంత్రాలను సాక్షాత్కారం చేసుకున్నారు. మామూలుగా ఋషులు అంటే ఏదంటే జడలు పెంచుకుని గడ్డ మీసాలు పెంచుకుంటే వాడు ఋషి అనుకుని రవివర్మ బొమ్మలు రాశారు ఒకటివి. అదేం కాదు. ఋషి అంటే మంత్రద్రష్ట. నిరుక్తమైన శాస్త్రం ఉంది. యాస్క మహర్షి ఆయన రాశాడు వేద మంత్రాలకు మంత్రాల్లో ఉన్నటువంటి కఠిన పదాలన్నీ తీసుకుని ఒక నిఘంటువు తయారు చేశారు. దానికి వేద నిఘంటు అని పేరు. ఆ నిఘంటువులో ఉన్న పదాలకు అర్థం రాశాడు యాస్కాచార్య. అందులో ఋషి పదం వచ్చింది. కోయం ఋషి కస్మాత్ ఋషి అని ప్రశ్న వేసుకుని, ఋషి అంటే ఎవరు, ఎందుకు ఋషి అంటున్నారు ఒక వ్యక్తిని అని యాస్క మహర్షిని శిష్యులు అడిగితే, ఋషి దర్శనాత్. నేను ఋషి అంటే మంత్రాన్ని దర్శనం చేసుకున్నాడు, వేదాలను దర్శనం చేసుకున్నవాడు, వాళ్ళు మంత్రద్రష్టలు, మంత్రద్రష్టయ ఋషయ అని ఆయన చెప్పారు. అలాంటి ఋషులు ఈ యుగంలో దయానందుడు ఒక్కడే. శంకరుడు కాదు, రామానుజుడు కాదు, మధ్వాచార్యులు కాదు, వీళ్ళెవరు కాదు. అందుకని వాళ్ళ మతాలు వేదం మీద ఆధారపడి చెప్పలేవాళ్ళు. వీటికన్నిటికీ ఉపనిషత్ మతాలని చెప్పి వాళ్ళే చెప్పుకుంటారు. ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి విజ్ఞానంతో వాళ్ళు మతాలు స్థాపించారు. ఆ ఉపనిషత్తులు వేదానికి అనుకూలంగా అర్థం చేసుకోవాలనే విషయం కూడా మర్చిపోయినారు. అందువల్ల భగవద్గీత ఒకటి, శంకరుడు అద్వైతం చెప్పారు, రామానుజుడు విశిష్ట అద్వైతం చెప్పారు, మధ్వాచార్యులు ద్వైతం చెప్పారు, నింబార్కాచార్యుడు ద్వైతాద్వైతం చెప్పారు. మూలం ఒకటే. ఆ మూలంలో చెప్పవలసిన విషయం కూడా ఒకటే ఉండాలి. అది పరస్పర విరుద్ధంగా చెబితే అది మనం ప్రామాణికంగా అంగీకరించకూడదు. అందుకనే నేను ద్వైతుల్ని, అద్వైతుల్ని, విశిష్టాద్వైతుల్ని ఒక చోట చేర్చి నన్ను పిలిచారు కర్నూలు గీతా సమాజం అని ఒకటి పెట్టి, అందులో ఈ ముగ్గురు రకాల పండితులు ఉన్నారు, నన్ను చదువుకున్న వాళ్ళే. వాళ్ళ వార్షికోత్సవానికి నన్ను పిలిచారు, నన్ను మాట్లాడమన్నారు. నేను అడిగాను, మీరంతా ద్వైతులు, అద్వైతులు, విశిష్టాద్వైతులు ఉన్నారు, మీకు గీత ప్రమాణం. ఒక్క గీత అద్వైతం చెప్పి అదే ద్వైతం చెప్పి అది విశిష్టాద్వైతం చెప్పి అదే ద్వైతాద్వైతం చెబితే అది ప్రమాణం ఎట్లా అవుతుంది స్వామి చెప్పండి అన్నారు.
సమాధానం రాలే. భారతీయుడు కాకుండా విదేశస్తుడు ఎవడన్నా వచ్చి అయ్యా మీ గీత మాకేం బోధిస్తుంది అని అద్వైతంలో అడిగితే అద్వైతం అంటారు. బ్రహ్మరూపం ఇంకేం లేదు అది చెబుతుంది అంట. రామానుజ మతస్థులను అడిగితే కాదు విశిష్టాద్వైతం, అద్వైతం కాదు విశిష్టాద్వైతం అంటాడు. మధ్వుని అడిగితే ద్వైతం అంటాడు. ఇంకొకరిని అడిగితే ఇంకోటి చెబుతాడు. అయితే గీత చెప్పేది ఏమిటి? ఇన్ని చెబుతుందే, ఇది పరస్పర విరుద్ధం. గీత ఒకటిని ముందు చెప్పి తర్వాత రెండని చెబితే దాన్ని నమ్మేది ఎట్లా మనం అని నేను ప్రశ్నిస్తే సమాధానం రాలే. మీరు ఏం చెబుతారన్నారు? నేను చెబుతా, వేదం మనకందరికీ, మన పూర్వులకందరికీ వేదం ప్రమాణం. మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటాం స్వామి. గీత వ్యాసుడు రాశాడు, వేదాలు చదువుకుని రాశాడు, ఆయనకు వేదం ప్రమాణం. ఆ రాసిన దాన్ని మీరు అర్థాలు చెప్పుకోవడంలో తప్పులు చెప్పుకుంటున్నారు. అంచేత వేదంలో ఎవరికి భేదభావం లేదు. మీ గీతలో ఏ వాదం వేదానికి అనుకూలంగా ఉంటుందో అది రైట్ అన్నారు. మీరు ఒప్పుకుంటారా లేదంటే ఒప్పుకుంటాం, వేదం స్వతః ప్రమాణం కదా, కాదనడానికి వీలు లేదన్నారు. అయితే మీరు చెప్పేటువంటి ఆచార్యులు చెప్పినటువంటి ఏ మతం వేదానికి అనుకూలంగా చెప్పండి, ఒక మతం ఒక మంత్రం చెప్పండి అన్నారు. వాళ్ళకి అది లేదే, సంప్రదాయం వదిలిపెట్టి ఆలోచించడం లేరు అసలు. అప్పుడు నేను చెప్పాను, గీత వేదం చెప్పినటువంటి జీవేశ్వర ప్రకృతులు మూడు తత్వాలు ఇవి ముఖ్యమైనటువంటివి, ఈ ప్రపంచానికి మూలతత్వాలు, అది గీత చెబుతుంది. మీరు అందులో అది చూడకుండా మిగిలినవన్నీ మీ కల్పనల ప్రకారం ఒకడు అద్వైతం అని, ఒకడు ద్వైతం అని ఇంకా ఇష్టం వచ్చినట్టు అర్థాలు చెప్పారు, సరికాదు. లేదా సమాధానం చెప్పండి అన్నా. మూడు రోజులు ఉన్నా నేను, ఎవడు సమాధానం చెప్పారు? అన్ని రకాల పండితులు ఉన్నారు అక్కడ. అలాగే దయానందునికి ఎదురు లేకపోయింది ఉత్తర దేశంలో, పెద్ద పెద్ద పండితులు ఉన్నారు. బెనారసులో ఏడు సార్లు వెళ్ళి ఆయన ఛాలెంజ్ చేశారు, మీరు చెప్పేటువంటి విగ్రహారాధనాది ధర్మాలు ఉన్నాయి, ఏ వేదంలో ఉన్నది చెప్పండి అన్నారు. వేదాలు మీరు అంగీకరిస్తారు కదా, వేదాలు ఈశ్వరీయములు కదా. ఒక్కరు సమాధానం చెప్పలేక నేటికీ వేదాలలో విగ్రహారాధన ఉన్నదని చెప్పడానికి ఎవరికి శక్యం కాలే లేదు అసలు. అది దయానందుల్లో ఉన్న వైశిష్ట్యం. దయానందుడు మనకిచ్చినటువంటి సందేశం, ఆర్య సమాజం ప్రపంచానికి ఇవ్వవలసినటువంటి సందేశం అది. వెంకటరత్నం మన ఊళ్ళో నూటికి ఒకళ్ళు ఇద్దరు వస్తున్నారు, రావటం లేదన్నారు. నిజమే, పాపం వాళ్ళకి తెలియదు, ఏం చేస్తారు, ఎందుకు వస్తారు?
చాలా మందికి చదువులు రావు, వాళ్ళకేవో మూఢనమ్మకాలు మూఢాచారాలు ఉన్నాయి, వాటిని నమ్ముకుంటారు. ఇంకొకటి వినరు, వింటే ఎక్కడ చిక్కు వస్తుందో అని భయం కూడా. పైగా ఊరంతా ఓ పార్టీలు, తగాదాలు, గొడవలు. వచ్చి వింటే దీనికి పార్టీలకి సంబంధం లేదని వాళ్ళకి అర్థం అవుతుంది, కానీ అసలు వినరు. వినని వాళ్ళు ఎందుకు మార్పులు ఎందుకు వస్తాయి? రావు. చదువుకున్న వాళ్ళే, ఆ చదువు పెద్ద చదువులు ఏం కావాలనుకోండి, చెబితే వింటే తెలుసుకోదగిన చదువులు ఉన్నాయి, కానీ వినడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళకేదో తెలిసింది దాంతోనే సంతృప్తి. ముఖ్యంగా ఇప్పుడు మనిషికి బ్రతకడంలో ఒక లక్ష్యం ఏం లేదు, ఏదో విధంగా ఎంత సంపాదించుకోవటం, బ్రతకటం. అలా బ్రతకడానికి పశువులు పక్షులు అన్ని బ్రతుకుతూనే ఉన్నాయి, మనం బ్రతుకుతున్నాం, ఏమీ తేడా లేదు. అందుచేతనే సమాజంలోకి వాళ్ళు ఎక్కువ మంది రాలేదనే చింత నాకేం లేదు. ప్రపంచమంతా ఎప్పుడూ కూడా సమాజం కాదు, భగవంతుడే చేయలేడు. ఎందుకంటే జీవులు స్వతంత్రులు. భగవంతుడు జీవుల్ని పుట్టించలే, జీవులు భగవంతుడు ఉన్నట్లే ఉంటారు. అయితే భగవంతుడికి లోబడాల్సి వస్తుంది. వీడు అల్పశక్తివంతుడు, బలవంతుడికి బలం లేని వాడు లోబడతాడు కదా. అందుకని ప్రపంచం భగవంతుడికి లోబడ్డది. కానీ భగవంతుడు ఎటువంటి వాడంటే లోబడ్డాడు కదా అని వాడు బలవంతంగా వాడు తన భావాలను రుద్దడు, ఎవరికి తెలుసుకోవడానికి అవకాశం ఇస్తాడు. అందుకని భగవంతుడు జీవులందరినీ లోపరుచుకుని తన ఇష్టం వచ్చినట్టు చక్కగా నడపవచ్చును కదా అని కొందరు అంటారు. అట్లా నడిపితే ఏమవుతుంది? జీవులకు స్వాతంత్ర్యం పోతుంది. ఒక మూర్ఖుడు రాజై ప్రజలను లోపరుచుకుని తన మూర్ఖతను వీళ్ళ మీద అంటగట్టి బలవంతంగా వాళ్ళ చేత దుర్మార్గంగా నడిపిస్తారనుకోండి, అది మంచిదా? కాదు. దేవుడు బలవంతుడే, శక్తివంతుడే, జీవులు అతని శక్తికి మించి పోలేరు. కానీ జీవులకు స్వాతంత్ర్యాన్ని చెలగొట్టడం భగవంతునికి ఇష్టం లేదు. వాళ్ళ స్వాతంత్ర్యం అట్లాగే ఉంచి వాళ్ళకి తెలియటానికి సూచనలు ఇవ్వడానికి జ్ఞానం ఇచ్చాడు. దాన్ని బట్టి మనుషుడు బాగుపడితే బాగుపడతాడు, లేకపోతే అవసరపడతాడు వాడు పడని. అది స్థితి. అందువల్ల మనం జీవితంలో భగవత్తత్వాన్ని తెలుసుకోవడానికి ఓం అనే పదంతో చెప్పబడే వాచ్య పదార్థం భగవంతుడు, ఈశ్వరుడు, సృష్టి స్థితి లయకర్త, ఆనంద ఘనుడు, పూర్ణ జ్ఞాని, ఆయన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చాలా పొద్దుపోయింది అనుకుంటాను. నమస్తే.